టీడీపీ ఆయన పక్కన చేరుతారు ఆయన.
తమ్ముడు.
హెడ్ క్వార్టర్లో ఈ రైల్వేకి సంబంధించి అండర్ పాస్ గత చాలా రోజులుగా పెండింగ్ ఉండే. ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎక్కువ చొరవ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ చేసి అక్కడ టెంపుల్ సమస్య కానీ, ఇక్కడ అండర్ పాస్ సమస్య కానీ, ఇక్కడ కొంతమంది ఇండ్లకు బిల్లులు పెండింగ్ వల్ల అండర్ పాస్ చాలా డిలే అయింది. ఆరేళ్ల నుంచి పెండింగ్ ఉన్నటువంటి అండర్ పాస్ మేము వచ్చిన తర్వాత వేగవంతం చేసి ఇవాళ ఈ కొలంపేక పోయే రూటును క్లియర్ చేసి బీచ్ కూడా ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక పది పదిహేను రోజుల్లో అక్కడ సంబంధించిన నీళ్లకు మిషన్ భగీరథ సంబంధించి అది ఉన్నందుకు కొంచెం లేట్ అయింది, అది కూడా క్లియర్ చేసినాం. ఇది యాభై చిల్లర పదమూడు కోట్ల చిల్లర పనులను వేగవంతం చేసి కాంట్రాక్టర్ కూడా తొందరగా పిలిపించి అది కూడా వారం పది రోజుల్లో ఆ పనులు పునరుద్ధరిస్తాం. ఎన్నో రోజుల నుంచి కళ ఆలేరులో ఆనిముత్యం లెక్క ఆని ఒక మణిహారం లెక్క ఉన్నటువంటి అండర్ పాస్ను గతంలో ఎన్నో సమస్యలకు గురైనటువంటి అండర్ పాసు ఇలా వేగవంతం చేసాం. కాంట్రాక్ట్ను పిలిచి కూడా ఇలా బీటీ, అదేవిధంగా అక్కడ machine Bhagiratha pipe line complete చేసి అది కూడా రోడ్డు తొందరగా పునరుద్ధరించడానికి మా ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఆలేరులో ఉన్నటువంటి మంచినీటి సమస్య కూడా పూర్తిగా తీర్చడం, ట్యాంకులు కూడా స్టార్ట్ చేసాం. మున్సిపల్ బిల్డింగ్ త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి ఆలేరు ప్రజలకు మాటిస్తున్నాం. ఆలేరును అగ్రగామిగా ఉంచడమే లక్ష్యంగా ఆలేరు ప్రజల ఉన్నటువంటి సమస్యలను కూడా త్వరితగా పరిశీలించి అన్ని విషయాల్లో ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది. మొన్ననే ఉగాది నుంచి మా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీదోడు కూడా ఉన్నత వర్గాలు తినే అన్నం తినాలి, ప్రతి కుటుంబంలో నిత్యం పండుగ లెక్క సన్నబియ్యం తినాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈ సన్నబియ్యం నిజంగా కూడా పేద ప్రజలు ఇలా ఒక వరంగా చూస్తారు కాబట్టి ఆ సన్నబియ్యం అనేది చాలా కుటుంబాల్లో ఇలా ఒక పండుగ వాతావరణం నింపింది. ప్రతి గ్రామంలో చూస్తున్నాం, మేము రోజు ఒక గ్రామంలో భోజనం చేస్తున్నాం, దళితవాడలో అక్కడ ఉన్నటువంటి ఎస్టీ ఎస్సీ మైనార్టీ కూడలో చేస్తున్నాం. సన్నబియ్యం ఒక వరంగా వాళ్ళు చూస్తారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రికి, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సన్నబియ్యం ఇచ్చినందుకు తెలంగాణ ప్రజలు, ఆరోగ్య ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.